కూడా ఒకసారి పాడుకునే ప్రయత్నం చేద్దాము. ప్రప్రథమంగా శ్లోకాన్ని వివరించుకుని తర్వాత మనం పాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఈ యొక్క పాటని అంటాను, మనశ్చిత్తులై వినే ప్రయత్నం చేయండి. శుద్ధోసి బుద్ధోసి నిరంజనోసి సంసారమాయా పరివర్జితోసి సంసార స్వప్నం త్యజ మోహ నిద్రాం మదాలసోలాపమువాచ పుత్రం తాతేతి కించిత్ తనయేతి కించిత్ అంబేతి కించిత్ దాయేతి కించిత్ మామేతి కించిన్న మామేతి కించిన్ త్వం భూత సంగం బహుమానయేదా. జో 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 లాలీ జో జో జో. శుద్ధోసి బుద్ధోసి నిరంజనోసి సంసారమాయా పరివర్జితోసి సంసార స్వప్నం త్యజ మోహ నిద్రాం మదాలసోలాపమువాచ పుత్రం జో జో జో. ఇక్కడ మదాలస ఏమంటున్నారంటే, నిన్నటి రోజున ఈ శరీరం ఏదైతే ఉందో అది నీ యొక్క కర్మల చేత, నీ యొక్క ప్రారబ్ధపు కర్మల చేత కానివి, ఈ ఆగామి కర్మలు సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ రుణానుబంధాల చేత, పుణ్య పాపాల చేత ఈ శరీరం ఏదైతే ఉందో ఆ గుణములను బట్టి నీకు ఇవ్వబడినది. కాబట్టి ఇది నీకు ఇవ్వబడింది అంటే అది నువ్వు కాదు, నువ్వు శరీరానివి కాదు. శరీరము నీకు ఒక కలు మాధ్యమం. దేనికి అంటే ధర్మ సాధనాత్ కలు మాధ్యమం అంటారు. అంటే ఈ ధర్మము ఏదైతే ఉందో దాన్ని ఆచరించడానికి. నిజానికి ధర్మం అంటే ఏంటి మన దృష్టిలో? లేని వాళ్ళకి పెట్టడము, లేదంటే శరణార్థుల్ని కోరి వచ్చిన వారిని ఆదుకోవడం మనం అనుకుంటాం. కానీ అది నిజానికి కరెక్టే అయినప్పటికీ పరమధర్మం అనేది ఒకటి ఉందయ్యా అని చెప్తున్నారు. ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే.
దానికోసమే ఈ యొక్క జీవితం ఏదైతే ఉందో ఈ జీవితం అంతా కూడా మనం అలుపెరగని బాటసారిలాగా వెతికి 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 కాలాన్ని మనకి సరైన దిశానిర్దేశం చేసి గురువు లేక, లేదంటే మనకే ధ్యాస లేకో ఈ జీవితాన్ని అంతటినీ కూడా ఉన్న సమయాన్ని మనం పాడు చేసుకునే ప్రయత్నం చేస్తాం. అందుకని ఈ శరీరం నువ్వు కాదమ్మా, అందుకని ఈ శరీరమే కాదు, ఈ శరీరంతో నువ్వు ఎన్ని రకాలుగా పిలువబడతావు అంటే ఏదో ఒకరు నిన్ను నాన్న అని పిలుస్తున్నారు, ఎవరో ఒకరు. మళ్ళీ అదే వేరే ఒకళ్ళు వచ్చి నిన్ను కొడుకు అని పిలుస్తారు, మళ్ళీ అమ్మా అని పిలుస్తారు. దేన్ని? నిన్నంటే ఇక్కడ నువ్వు ఆత్మస్వరూపానివి కదా, దాన్ని కాదు, ఈ శరీరాన్ని. ఈ శరీరంతో నువ్వు ఉన్నప్పుడు నిన్నేమని పిలుస్తారంటే ప్రియమైన పిలుపులతో మనల్ని పలకరిస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు కదా. అది ఏది నువ్వు కాదు. ఇవాళ నువ్వు ఈ రోజు ఒకరికి కూతురిగా ఉన్నావు కదా, రేపు నువ్వు వేరొకరికి అమ్మవవుతావు కదమ్మా. అంటే ఇక్కడ ఉన్న విషయాన్ని నేను ఇంకొంచెం విడమర్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అయితే రేపొద్దున్న రోజున ఈ శరీరాన్నే మళ్ళీ అత్తయ్య గారు అని పిలుస్తారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నువ్వు ఆ కోడల స్థానంలో గడిచిన కాలంలో కూడా మనము అత్తగారి స్థాయికి మనం వెళ్తాం. అంటే ఈ శరీరంతో ఉన్ననాళ్ళు వేరు వేరు పొజిషన్స్ లో వేరు వేరు పిలుపులతో ఈ శరీరం పిలువబడుతుంది. నా అమ్మ అన్నంత మాత్రాన నువ్వు అమ్మ అవుతావా అంటే ఆత్మని గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. రేపొద్దున కూతురుగా పిలువబడుతున్నప్పుడు నువ్వు కూతురుగా ఈ శరీరాన్ని పిలుస్తున్నప్పుడు నువ్వు ఆ కూతురు అనే భావంతో తాదాప్యం చెందిపోకూడదు. నువ్వు రేపొద్దున రోజున ఒక మంచి బాధ్యత గల పదవిలో ఉన్నప్పుడు అప్పుడు నిన్నేమని పిలుస్తారు? ఈ శరీరాన్నే ఒక గవర్నమెంట్ ఆఫీసు యొక్క స్థితిలో ఉన్నప్పుడు ప్రపంచమంతా కూడా గౌరవించే స్థాయిలో ఉన్నప్పుడు అలా అలా పిలుస్తున్నారు కాబట్టి ఆ గౌరవం శరీరం వల్ల వచ్చింది కాబట్టి ఈ శరీరాన్ని నేనే అని చెప్పి తాదాప్యం చెందిపోకూడదు అనమాట. అంటే పిలుపుని బట్టి మన తాదాప్య స్థితి వెళ్ళిపోకూడదు. కాబట్టి ఈ జీవరాశులు ఏవైతే ఉన్నాయో నీ యొక్క స్థితిని బట్టి నిన్ను గౌరవిస్తూ ఉంటుంది ప్రపంచం. కాబట్టి గౌరవించినంత మాత్రాన ఆ గౌరవం ఏదైతే ఉందో, ఆ అభిమానం ఏదైతే ఉందో అది నువ్వు శరీరము కాదు, నువ్వు రకరకాలుగా పిలవబడుతున్నావు. అందుకనే పూర్వపు రోజుల్లో ఇప్పుడు కూడా అది ఆచరణలో ఉందో లేదో నాకు తెలియదు కానీ నన్ను మీ పేరేంటండి అని ఎవరన్నా అడిగితే ఫలానా పేరుతో నన్ను పిలుస్తారండి అని చెప్పేవారు. మరి ఇప్పుడు ఎలా చెప్తున్నారో నాకు తెలియదు. అంటే ఆ సాధనా స్థితికి వెళ్ళిన వ్యక్తి దీని శరీరంగానే పోల్చేవారు. అంతేకాదు రమణ మహర్షి వారికి రాచపుండు వచ్చింది. రాచపుండు వచ్చినప్పుడు మీకు వైద్యం చెయ్యాలి అంటే మీరు మత్తు అనేది ఇవ్వకుండా దీనికి వైద్యం చేసుకోండి అనేవారు. అంతేకాదు ఒకసారి ఇంకొంచెం బాగా అర్థం కావాలంటే రామకృష్ణ పరమహంసకి గొంతు దగ్గర రాచపుండు వేస్తది. పాపం ఆయన చాలా చాలా రోజులు భోజనం చెయ్యరు. చెయ్యకపోతే స్వామి వివేకానంద వచ్చి ఏమంటారంటే, స్వామి మీరు అమ్మవారితో ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు కదా, మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒకసారి అడగండి, ఈ నొప్పి ఈ పుండు ఏదైతే ఉందో తగ్గించమని, భోజనం చేయడానికి కూడా కుదరట్లేదు కదా అని చెప్పి ఆయన అండి అంటారు. అని లోపలికి వెళ్ళి చెప్పొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తారు. వెళ్ళి వచ్చేస్తారు కాసేపటికి. స్వామి మీరు చెప్పారా, అమ్మవారితో చెప్పారా ఈ గొంతు నొప్పి ఏదైతే ఉందో తగ్గించమని, మీరు ఆహారాన్ని తినాలని మీరు కాళీమాతకి చెప్పారా అంటే, అప్పుడు ఆయన ఒక నవ్వు నవ్వి శిష్యుడితో అంటారు, ఇన్ని శరీరాలతో తింటుంది నువ్వు కాదా అని అడిగిందిరా అమ్మ అని. చూడండి, తాదాప్య స్థితి అంటే నేను ఆత్మని అని భావన వచ్చినప్పుడు ఎటువంటి సందేహాలకి, ఇందాక మనం చెప్పుకున్నామే కర్మ సిద్ధాంతంలో, అటువంటి విధంగా ఎటువంటి కర్మ సిద్ధాంతాలకి కానీ ఎటువంటి అపోహలకు కానీ ఈ మనసు చెదరదు. ఆ స్థితి లేనంతసేపు నేను శరీరాన్ని, నేను ఒక అమ్మని, నేను ఒక నాన్నని, నేను ఒక కొడుకుని, నేను గొప్ప తండ్రిని, నేను లేదంటే పెద్ద గొప్ప కొడుకుగా మంచి పేరు తెచ్చుకున్నవాడిని అని రకరకాల పేర్లతో పిలిచినంత మాత్రాన ఆ పిలుపు శరీరానికి సంబంధించిందే గాని ఆత్మకి సంబంధించిన విషయం కాదు. కాబట్టి నువ్వు వేడడం ఏదైతే ఉందో అది ఈ శరీరంలో వచ్చిన ఏ పిలుపు అయితే ఉందో దానికోసం ఏడవద్దురా. ఇదంతా కూడా ఈ శరీర పిలుపులు ఏవైతే ఉన్నాయో అవి తాత్కాలికమైనవి. ఈ ఆత్మతో తాదాత్మ్యం చెందినటువంటి శాశ్వతమైనటువంటి ఆ పిలుపు కోసము నువ్వు ఉండాలి కానీ ఏడవద్దు అని చెప్పి మదాలస ఈ శ్లోకంలో మనకి 6వ శ్లోకంలో చెప్తున్నారనమాట. హరి ఓం. శుభం భూయాత్. ఒకసారి మొత్తం గుర్తుందేంటి?
పడతానన్నారమ్మా.
సరే సరే పాడతాను.